హల్లెలూయా. ఇంకెప్పుడు చూడండి కింద,
నీకు సహాయము చేయువాడను నేనే.
ఎవరు సాయం చేస్తారంటమ్మా?
దేవుడు
ఏమంటది ఇక్కడ వాక్యం? నీకు సహాయము చేయువాడను నేనే.
నేనే.
దేవుడే నీకు సహాయం చేయాలండి. హల్లెలూయా. ఎవ్వరు సహాయం చేయరు. నీకు సహాయం చేస్తే కొంచెము నీకు సహాయం దొరుకుతేమో కానీ నీకు పరిపూర్ణమైన సహాయం దొరకదు. నీకు పరిపూర్ణమైన సహాయం దొరకాలంటే దేవుడే సహాయం చేస్తాడంట. నేనే నీకు సహాయము చేస్తా. ఇంకేమంటున్నామా?
నీతియను నా దక్షిణ హస్తముతో
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను నేను ఆదుకొందును, నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి.
నిన్ను ఆదుకొందును. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు.
ఆమేన్. హల్లెలూయా. దేవుడే నీకు సహాయం చేస్తాడంట. ఆయన నీతి అనే దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాడంట. హల్లెలూయా. నేను అనేక రకాలుగా ఈరోజు ప్రభు నిన్ను ఆదుకుంటాడమ్మా, అనేక రకాలుగా ఆదుకుంటాడు. హల్లెలూయా. ఇంకా నీ పరిస్థితులకు, నీ ప్రార్థనకు జవాబు రాలేకపోవచ్చు ఇప్పటి వరకు. లేకపోతే నువ్వు అనుకున్న సమస్యలకు ఇప్పటి వరకు విడుదల కలగకపోవచ్చు. లేకపోతే ఈ రోజు వరకు నువ్వు అన్నిట్లలో జీరో ఉండొచ్చు. లేకపోతే ఇప్పటి వరకు నీ పరిస్థితులలో ఎలాంటి మార్పు లేక అదే సమస్యలు అలల్లాగా నేను కొడుతూ ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ వాక్యము, ఈ వాగ్దానము నీకు నెరవేరును గాక. ఈ వచనము, ఈ వర్డ్ నీ మీద, నీ కుటుంబం మీద ప్రాప్తించును గాక. ఈ వాక్యము ఈరోజు బయలుదేరి నీ కుటుంబాన్ని, నీలో, నీ తలంపులో, నీ ఆలోచనలో, నీ సమస్యతో ఇది మాట్లాడును గాక. మార్గాలు తెరవబడును గాక. హల్లెలూయా. ఆయన సహాయము నీకు వచ్చును గాక. ఆయన హస్తము నీ మీదికి వచ్చును గాక. ఆయన నీతి అనే దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకోవును గాక. ఆయన నీకు సహాయకర్తగా ఉండును గాక. హల్లెలూయా. మరి మనం దేవునిలో ఉన్నప్పుడు, మన మీద కోపడుతున్నప్పుడు మరి దేవుడు ఊరుకుంటాడా? ఊరుకుంటాడా? ఏమంటుండు? నీ మీద కోపపడువారు సిగ్గుపడదరు. ఒకరోజు, ఈరోజు పాపం వాళ్ళ ముందు నువ్వు ఓడిపోయినవేమో, కానీ ఒకరోజు వాళ్ళు నీ ముందు తల దించుకోబోతున్నారు. ఆమేన్. దేవునికి మహిమ చెల్లిస్తామా? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, గడిగా హల్లెలూయా. ఏమవుతుంది? ఏమంటుంది ఇక్కడ? నీ మీద కోపపడరు అందరూ సిగ్గుపడి విస్మయము నొందుదరు. అమ్మా ఎందుకురా ఇలా జోలికి పోయినా? హల్లెలూయా. సప్పుడేక నేను ఉంటే అయిపోవు కదా, ఎందుకురా వీళ్ళు జోలికి పోయినా అని చెప్పేసి అలసిపోతారంట. ఓరు నాయన, ఎవరు జోలికన్నా పోవచ్చు కానీ వీళ్ళ జోలికి పోవద్దు. నిజంగా అండి, దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఎన్నుకున్నాడండి. హల్లెలూయా. ఆయన ప్రత్యేకత ఎలాంటిదంటే నువ్వు ఊహించలేవు, నువ్వు ఊహించలేవు. నేను అందుకంటున్నా, అన్నిటికంటే సమయం నేను అంటున్నా, నువ్వు దేవుని పెట్టు, నువ్వు దేవుని పెట్టి చూడు ఒక్కసారి.
నీ ఆలోచనలు ఆలోచించే బదులు ఆ సమయం అంతా దేవుని నువ్వు పెట్టు. రాత్రి కొంతమందికి నిద్ర పట్టకుండా ఉంటుంది. ఎందుకు నిద్ర పట్టకుండా ఉంటుంది అంటే దేవుడు ప్రార్థన చేసుకోవాలని సిగ్నల్ ఇస్తుంది నీకు. కొంతమందికి ఒకటైనా నిద్ర పట్టదు, రెండైనా నిద్ర పట్టదు, నాలుగైనా నిద్ర పట్టదు, కొందరికి మధ్యరాత్రి మేలుకు వస్తుంది. ఎందుకు ఆ మేలుకు వస్తుంది అంటే దేవుడు నీకు సిగ్నల్ ఇస్తున్నాడు, లే ప్రార్థన చేయి అంటే అటు మెసులతో ఇటు మెసులతో, అటు బొర్రుతో ఇటు బొర్రుతో, ఆదింది ఇటు బొరుకుంటావు, ఇది ఎటు ఇటు బొరుతావు, కానీ నీకు మాత్రం నిద్ర పట్టదు. ఎందుకు పడతలేదు నిద్ర? ఎందుకు పడతలేదు నిద్ర? ప్రార్థన చేసుకో అని చెప్తుంది దేవుడు. కానీ నువ్వేం చేస్తావు? బొర్రుతా బొర్రుతా కానీ నేను మాత్రం ప్రార్థన చేయ. ఎంత మొండోలంటే కొంతమంది చాలా మొండోలున్నారమ్మా. మేము బాధను అనుభవిస్తా కానీ నోరు తెరిచి మాత్రం ప్రార్థన చేయ, మౌనంగానే ఉంటా. నేను బరుగుమోయమన్నాడా? ఏం చేయమంటు నిన్ను? ప్రార్థన చెయ్యి, నువ్వు మొర్రపెట్టు, నీ సమస్య ప్రభు పాద దగ్గర పెట్టు. ఏ ఇక్కడ రోజు ఆయన పాద దగ్గర గోజాడు, ఆయన అడుగు నువ్వు, నా పరిస్థితులు మారాలా ప్రభువా. ఈరోజు నీ సమస్య నీ చుట్టే తిరుగుతుందంటే అది సంఘ కాపరి ప్రాబ్లం కాదు, నీ ప్రాబ్లమే అది. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేస్తలేవు కనుక నీ సమస్య నీ చుట్టే తిరుగుతుంది. హల్లెలూయా. ఇంకోటి రెండేం తెలుసా, వీళ్ళు ఎంత చెప్పిన ఆత్మీయలో ఏమాత్రం ఎదగరండి. నువ్వు డ్యూటీ చేస్తున్నావు సంవత్సరం నుంచి, నీకు జీతం పెరుగుతుందా లేదా? పెరుగుతుందా?